మూడులు, సురక్షిత స్థాయి కలిగిన వాళ్ళు, సంరక్షించగలిగిన వాళ్ళు, కస్టోడియన్లు, వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? మూడులు, సురక్షిత స్థాయి కలిగిన వాళ్ళు, సంరక్షించగలిగినటువంటి వాళ్ళు, కస్టోడియన్లు, వీరి యొక్క ప్రజ్ఞాలబ్ధి విలువ ఎంత? సో దీనికి సరైనటువంటి సమాధానాన్ని ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను సమాధానాన్ని ఇప్పుడే చెప్తాను. అయితే ఈ ఛానల్లో ఈ ప్రజ్ఞాలబ్ధికి సంబంధించినటువంటి పట్టికను పూర్తి ఎనాలిసిస్ చేసి కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కోడ్స్ తోటి వీడియోని తయారు చేయడం జరిగింది. సో ఈ వీడియోని మీరు ఒక్కసారి చూసారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. దీంట్లో చాలా కన్ఫ్యూజ్గా ఉండేటటువంటి ఈ టేబుల్ ఇది. సో మీ అందరికీ సింప్లిఫై చేసి చెప్పడం జరిగింది. సో ఎగ్జామ్లో ఖచ్చితంగా బిట్లు రావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్. సో దీనికి సరైనటువంటి సమాధానం సున్నా నుంచి ఇరవై తొమ్మిది. ప్రజ్ఞాలబ్ధి విలువ సున్నా నుంచి ఇరవై తొమ్మిది.